ఓ ఎంగట్లచ్చము, నోరు బాగలేదంటివి కదా, ఈ పక్కింటి ఆమె చికెన్ పులుసు పోసి కలిపి పెట్టింది, తిందుదా? ఏ మాదింటతి ఆమె ఉప్పుకారం ఎక్కువ వేసింటుంది. నాకు అసలే బీపీ బావో, నాకొద్దు. మళ్ళీ అయితే నాకు పచ్చికారం అన్నమే కావాలా బావా. ఓసి నిన్ను పోయిలో పెట్టినాను, ఎవరైనా చికెన్ అన్నం తింటారు కానీ పచ్చికారం అన్నం తింటారే. ఓసి నిన్ను పొయ్యిలో పెట్టినానే. జోయ్ ఇటింటి పోయా, మీ కొంపలో లేదేందిరా పీసిన కొడుకు ఏడో మంది భోజనానికి కొత్తావు కదరా నువ్వు, ఎన్నిసార్లు చెప్పలేరా నీకు? అర్రి ఎర్రి మొక్క మోడాడో.
ఎందుకే బావా నా తమ్ముడిని ఎప్పుడు తిడుతూనే ఉంటావు?
అబ్బాబాబాబా, ఇవాళ పండగ, నాకు భూ బాగా దొరికింది. వాళ్ళు రాకనే తినేళ్ళ, లేదంటే అగలీల కుక్కలు వస్తాయి, లేదంటే పక్కింటి పోరగాళ్ళు అంతా వచ్చి తింటారు కదా, అందుకే నేను తినేస్తా. తినండి తినండి, మళ్ళీ అందరూ వస్తారు, దిష్టి అవుతుంది.
చిన్న చిన్న.
చిన్న చిన్న పిల్ల, ఓ పిల్ల ఎక్కడికే పోతున్నావు తిందిరా పిల్ల.
ఏందిరా ఫ్యామిలీ ఫ్యామిలీ నన్ను పాముకుంటానా, నాకు రెండు తినిస్తారా లేదా? వీన్నాడు లేకేనానే మా అబ్బు అంతా తినేస్తున్నాడు, వీని కడుపు తక్కనానే, వీడిని నీళ్ళ బాయలు నీళ్ళ బాయలకేసి ముంచి ముంచి లేవస్తున్నానే.
ఒరే రెండు నీరా, మాకు రెండు నీరా ఎర్రరా, మేము అదే పనిగా పక్కింటి ఏమైనా బంగపోయి పోయమని చెప్పినాము, డబ్బు అంతా పెట్టమన్నాంలే నాకు. నా కొడుకులు పోకపోతే నిన్న పోసేటట్టుకున్నా తప్ప నేను పోతానులే, తింటామని రా మీరే పోతాన్నా కానీ.
ఏందిరా సిమిడి ముక్క నాగక మళ్ళొచ్చి నా వీటికి నిన్న గడ్డి పెట్టుకున్నాక గడ్డి మొక్కమాడా, ఈ సిమిడి ముక్క వచ్చినాడు చూడు, మూతి పనులు రాళ్ళకొచ్చి పంపిస్తే పోలే.
నేను కర్రలతో అస్సలు గలాటి పడినే పడిన పోతాను అప్పో, పోతాన్నా నేను, వెళ్ళిపోతా. ఓ పద్మ, చిన్నగా బుక్కే పల్లికాయలు గొంతులో అడ్డం పడేను. పద్మ, నేను చిన్నగా బుక్కితే నువ్వన్నీ తినేద్దామన్నా బిజి బిజా? అదేం కోత, నేను బిజి బిజే తినేస్తా బావా, అట్టనే చూస్తాను నేను చూడు, ఒలుకొని ఒలుకొని తినేస్తా, పల్లికాయలు అన్నీ బుక్కుతా బాగా.